ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నాలుగు మున్సిపాలిటీలకు నీటి సమస్య శాశ్వత పరిష్కారం కోసం నిధులు మంజూరయ్యాయని మంత్రి నారాయణ అన్నారు. గూడూరు మున్సిపల్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అమలు చేయాల్సిన అమృత పథకం గత ప్రభుత్వం పక్కన పెట్టిందన్నారు. ప్రతి మున్సిపాలిటీలో ప్రజలు నివసిస్తున్న ప్రాంతంలో పర్మినెంట్ డ్రైనేజీ ఏర్పాటు చేయాలని నిర్ణయించామన్నారు. అమృత పథకం ద్వారా ప్రతి ఇంటికి తాగునీరు అందిస్తామన్నారు. రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో ప్రాథమిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి యొక్క ఎమ్మెల్యేలతోనూ వాళ్ళ యొక్క కమిషనర్సు, వాళ్ళ యొక్క ఇంజనీర్లు, అదేవిధంగా పబ్లిక్ హెల్త్ వాళ్ళతో ఈరోజు యాక్చువల్గా రివ్యూ జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒకటి అమృత స్కీమ్, అది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు శాంక్షన్ అయింది గత ప్రభుత్వం. అయితే అప్పుడు ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. యావరేజ్న thirty six point seven percent కేంద్రం ఇస్తే మిగతాది రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలా. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు, దానికి మ్యాచింగ్ ఫండ్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టగా ఆ ప్రాజెక్టు ఆ ప్రాజెక్టు పోయింది, అది పక్కన పడిపోయింది అంతే. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ప్రాజెక్టు మొత్తాన్ని రివైజ్ చేశాము. ముఖ్యమంత్రి గారు దీన్ని యాక్చువల్లీ యాక్సెప్ట్ చేశారు. మొన్న క్యాబినెట్లో పెట్టారు. క్యాబినెట్లో పెడితే క్యాబినెట్ కూడా అప్రూవ్ చేసింది. బహుశా కమింగ్ వీక్లో దీన్ని టెండర్లు పిలుస్తారు. దీనివల్ల దాదాపు పదివేల కోట్ల రూపాయల యొక్క వర్క్స్ యాన్యుటీ మోడల్లో పిలుస్తున్నాం. యాన్యుటీ మోడల్లో టెన్ థౌజండ్ క్రోర్స్కి యాక్చువల్గా ఈరోజు ఈ ప్రాజెక్ట్లో మెయిన్గా ఏంటంటే డ్రింకింగ్ వాటర్, ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. అది కూడా సర్ఫేస్ వాటర్, అంటే బోర్ల నుంచి వాటర్ తీయటం కాకుండా సర్ఫేస్ వాటర్. ఈ మధ్య విజయవాడలో యాక్చువల్గా కొంతమందికి డయారియా వచ్చినాయి. ఆఖరాకి యాక్చువల్గా చెక్ చేస్తే ఎవరైతే బోర్లు వేసుకున్నారో ఆ బోర్లు ఆర్వీ ప్లాంట్ల ఆర్వో ప్లాంట్లలోనే యాక్చువల్గా బ్యాక్టీరియా వచ్చింది. దీంట్లో ఈరోజు నెల్లూరు జిల్లాలో తీసుకుంటే ఈ నాలుగు మున్సిపాలిటీస్ తీసుకుంటే దీనికి గూడూరుకి డెబ్బై మూడు కోట్లు శాంక్షన్ అయింది. డెబ్బై మూడు కోట్లతో వాటర్ వర్క్స్ చేస్తారు ఇక్కడ. నాయుడుపేటకి రెండు వందల పద్దెనిమిది కోట్లు, సూళ్లూరుపేటకి నూట డెబ్బై మూడు కోట్లు, వెంకటగిరికి నూట ఇరవై కోట్లు. అంటే శాశ్వతంగా వాటర్ ఉండాలి, మెయిన్ వాటర్ సోర్స్ నుంచే.
ఎక్కడైతే వాటర్ సోర్స్ పుష్కలంగా ఉందో అక్కడి నుంచే ఉండేటట్టుగా తీయని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఆ విధంగా ఈ నాలుగు మున్సిపాలిటీస్కి అమృత స్కీమ్లో నిన్న మూడో తేదీ జరిగిన క్యాబినెట్లో అప్రూవ్ అయింది. ఈ వారంలో నెక్స్ట్ వీక్లోనే టెండర్లు పిలుస్తారు. ఈ వర్క్స్ అన్నీ కూడా టూ ఇయర్స్ లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా మున్సిపల్ శాఖ చేస్తుంది. ఇవి చేస్తే రాష్ట్రంలోని అన్ని నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్కి ఇదే విధంగా ప్రాజెక్ట్ శాంక్షన్ చేసాం. నెల్లూరులో ఈ నాలుగు మున్సిపాలిటీస్ ఏదైతే నేను రివ్యూ చేశానో ఇవి కూడా టూ ఇయర్స్ లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది. ప్రతి మున్సిపాలిటీలో ప్రజలు ఎక్కడైతే నివసిస్తా ఇల్లు కట్టుకొని ఉండారో అక్కడ కచ్చా డ్రైన్ లేకుండా పర్మనెంట్ డ్రైన్స్ ఉండేదానికి యాక్చువల్గా ఎస్టిమేషన్ చేయమని ఆల్రెడీ పబ్లిక్ హెల్త్ వాళ్ళకి కమిషన్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. వాళ్ళు ఆ పని మీద ఉన్నారు. గూడూరుకి ఒక ఇరవై ఎనిమిది కోట్లు దానికి శాంక్షన్ చేస్తున్నాం. నాయుడుపేటకి పద్దెనిమిది కోట్లు, సూళ్ళూరుపేటకి పదహారు కోట్లు, వెంకటగిరి పదహారు కోట్లు. ఇవి కేవలం కచ్చా డ్రైన్స్ అన్నింటినీ పర్మనెంట్ డ్రైన్స్ చేసి చక్కగా వర్షాకాలం నీళ్ళు వచ్చినా ఆ డ్రైన్స్లో పోయేటట్టుగా, యూజ్డ్ వాటర్ ప్రతిరోజు ఇళ్లలో వాడుకునే బాత్రూంలో కానీ టాయిలెట్లో కానీ కిచెన్లో వచ్చే వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టుగా ఏర్పాటు చేయడం. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ అమృత scheme, Asian infrastructure investment bank ఈ యొక్క స్కీముల ద్వారా ప్రతి ఇంటికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో డ్రింకింగ్ వాటర్ ఇవ్వటం. కావాలి. యాక్చువల్గా ఇరవై ఎనిమిది వేలు ఇళ్ళు ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేల ఇళ్ళకి యాభై మంది అధికారులని టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ నుంచి హైయర్ అథారిటీస్ నుంచి అందరినీ యాభై మందిని పంపించాను పది రోజులు. ఇరవై ఎనిమిది ఇళ్ళు ప్రతి ఇంటి కొలతలు తీసుకొని ఎన్ని స్క్వేర్ ఫీట్లో కట్టారు, సెట్ బ్యాక్స్ ఎంత ఇచ్చారు, అప్రూవల్ ఎంత ఇచ్చారు, అప్రూవల్ లేకుండా ఎంతమంది కట్టారని మొత్తం సర్వే చేస్తే ఎనభై మూడు పర్సెంట్ ఇల్లు డీవియేషన్స్ ఉన్నాయి. ఈరోజు నేను కొట్టేయాలి యాక్షన్ తీసుకోవాలంటే ఎనభై మూడు ఎనభై మూడు పర్సెంట్ ఇల్లు కొట్టేయాలి, కావాలే ఉండదు. ఇలా గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో ఎట్టంటే అటు నిర్మించారు, లేఅవుట్లు వేశారు. అందుకనే ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అనే స్కీమ్ తీసుకొచ్చాము. ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ స్కీమ్లో దాన్ని రెగ్యులైజ్ చేసుకోండి, ప్రజలందరూ చెప్తున్నాను. రెగ్యులైజ్ చేసుకోకుంటే వారైతే అడిగారో స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే అన్నారు మీ మీ సొంత కాన్స్టిట్యున్సీ నెల్లూరులో బిల్డింగ్లు పగలగొట్టారు సార్ అంటే జరిగింది, నేనే చెప్తున్నాను కదా. ఈ విధంగా అనేక రిఫార్మ్స్ చేశాం కాబట్టి మీకు కూడా ఇబ్బంది లేదు. కాబట్టి నేను ప్రజలు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇప్పటి నుంచి కట్టే బిల్డింగ్స్ కానీ లేఅవుట్స్ కానీ మీరు పర్ఫెక్ట్గా చేసుకోండి. తేడాగానే వస్తే ఖచ్చితంగా పగలగొట్టాల్సి వస్తుంది. Thank you.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.